జై సేవాలాల్, సేన్ రామ్ రామ్. మార్ నామ్ మోహన్ నాయక్ छे। JAI BANJARA TV ती म बात करो छु। నడిమి తాండేమా చాలా ఘోరంగా సంఘటన జరిగి జకోన్ వరద బాధితులేన హెల్పింగ్ కరాకన आज నిజామాబాద్ బంజారా డాక్టర్ అసోసియేషన్ वो डॉक्टर लोग से आपण నడిమి తాండామా హెల్ప్ క్యాంప్ घालाकन आरेचे। हेल्प క్యాంప్ కతో బీరప్ప తాండా, నడిమి తాండా ఏ కాకుండా ఎవడి ఫాతిమా మదుల్ తాండో, సిపాయిపేట తాండో, ఎవడి కొండాపూర్ తాండో, ముర్షిద్నగర్ తాండో, తుంపల్లి తాండో హను సిరికొండ మండల్, దర్పల్లి మండల్ బీసీని అందుబాటు ఆయవాసు ఫ్రీ మెడికల్ ఏమా కాయరస్ కతో test, blood test, sugar test, health test కాయరతో भी તમારે హార్ట్ టెస్ట్ भी से ఫ్రీ టెస్ట్ કરે છે, మెడిసిన్ ఫ్రీ દે. आपण డాక్టర్ అసోసియేషన్ నిజామాబాద్ आपण गोरे डॉक्टर लोग से आ रहे छे। सात तारीखेर సండే దిత్వారే దాడ్ వనజీపేట్ నడిమి తాండా మాతాని તમારે हेल्थ से चेकअप कर लेणु कन हमारे एक JAI BANJARA TV थी हम कोरले रेचा। सेन राम राम, जय सेवालाल।
అందరికీ నమస్కారం. సిరికొండ మండలము అలాగే దర్పల్లి మండలంకు సంబంధించినటువంటి కొన్ని గ్రామాలలో గత పదిహేను రోజుల క్రితం జరిగినటువంటి వరద నష్టంలో కొన్ని ఊర్లలో నీరు చేరి కుంటలు తెగిపోవడం వలన వాళ్ళ ఇళ్ళలో ఉన్నటువంటి వస్తువులు కానివ్వండి, పశు సంపద కానివ్వండి, వాళ్ళ పొలాలన్నీ కొట్టుకుపోవడం అనేది జరిగింది. చాలామందికి ఊర్లలో వాళ్ళు ఉండడానికి, తినడానికి ఇబ్బంది పడుతున్నారు. కావున నిజామాబాద్ బంజారా డాక్టర్స్ అసోసియేషన్ తరఫున మేమందరము ఆదివారం అనగా ఏడవ తారీఖు సెప్టెంబరు ఈ ఉన్నాజిపేట్ దగ్గరలో ఉన్నటువంటి నడిమితండ, వీరప్ప తండాలో హెల్త్ క్యాంప్ కండక్ట్ చేస్తూ వరద బాధితులకు మాకు తోచినంత రేషన్ కానివ్వండి, వస్తువులు కానీ ఇవ్వడానికి మేము వస్తున్నాం. కావున ఈ హెల్త్ క్యాంప్, మెగా హెల్త్ క్యాంప్లో general medicine, general surgery, gynaecology, orthopaedics, fever, తర్వాత డెంటలు, కార్డియాక్ సంబంధించినటువంటి అందరూ డాక్టర్స్ వస్తారు. అవసరమైనటువంటి రక్త పరీక్షలు, షుగర్కు సంబంధించినటువంటి చేస్తారు. కావున మీరందరూ అక్కడ ఉన్నటువంటి ప్రజలు, వేరే ఊరు వాళ్ళు కూడా ఈ హెల్త్ క్యాంప్ను వినియోగించుకోవాలని మనవి చేస్తూ, డాక్టర్ కేతావత్ మోతీలాల్ నాయక్, నిజామాబాద్ ఎన్ఎస్డేవా ఎన్ఎస్డిఏ సేవా డాక్టర్స్ అసోసియేషన్.